జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు, నక్షత్రాలు రాసులపై ప్రభావం చూపుతాయి. ప్రతి నెల గ్రహాలు రాశి సంచారం లేదా నక్షత్ర సంచారం చేస్తుంటాయి. అయితే అక్టోబర్ పదహారు తర్వాత కొన్ని శక్తివంతమైన గ్రహాలు రాశి నక్షత్ర సంచారం చేయనున్నాయి. దీంతో ఐదు రాసుల వారికి నవంబర్ వరకు రాజయోగం పట్టనుంది. కాగా ఏ రాసుల వారికి లక్కు కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు వరకు అదృష్టం తలుపు తడుతుందనే చెప్పాలి. ఎందుకంటే శక్తివంతమైన గ్రహాలు సూర్యుడు, కుజుడు, శుక్రుడు, రాహువు గ్రహాలు ఈ రాశి వారికి అండగా ఉండనున్నాయి. దీని వలన వీరికి ఆదాయం పెరగడమే కాకుండా కోరిన కోరికలన్నీ నెరవేర్చుతాయి. ఈ నెల మొత్తం వీరికి లాభదాయకంగా ఉంటుంది. వృషభ రాశి వారికి బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అందువలన వీరికి ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కెరీర్ పరంగా కూడా కలిసి వస్తుంది. నూతన గృహం కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంది. సింహరాశి వారికి గురు, శుక్ర, కుజ, బుధ, రాహు గ్రహాల ప్రభావంతో ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అంతేకాకుండా వీరు చాలా రోజుల నుంచి బాధపడుతున్న సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం పెరుగుతుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కర్కటక రాశి వారికి ఊహించని విధంగా డబ్బు చేతికి అందుతుంది. విదేశాల్లో ఉన్నవారు కూడా ఆర్థికంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఇక తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. నవంబర్ నెల వరకు వీరు కలలో కూడా ఊహించని లాభాలను పొందుతారు. అనుకోని విధంగా వీరి జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఉద్యోగస్తులు ఉన్నత పదవులను పొందుతారు. వ్యాపారంలో పెట్టుబడులు మంచి లాభాలను తీసుకొస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరగడంతో చాలా ఆనందంగా జీవిస్తారు. ఇక వీరికి ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.